నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి అమ్మవారి టెంపుల్ అండి, కనకదుర్గ అమ్మవారి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే అదే తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. అదే అండి, రూట్ మ్యాప్ పెట్టమన్నారు. కొంచెం నాకు టెక్నాలజీ అవేర్నెస్ అంతగా లేదు, చూస్తాను, నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. మీరు ఎవరైనా సందర్శించాలి అని అంటే నేను తప్పకుండా రూట్ మ్యాప్ పెడతానండి. నేను ఒకసారి మెసేజ్ చేయండి నా నెంబర్కి. Thank you so much అండి. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయి అనేటువంటిది తీసుకుంటున్నానండి నేను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you so much అండి. అయితే చిన్న లైక్ చేయండి, కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much అండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. Thank you so much అండి. ఈరోజు హాలిడేనే అండి, ఈరోజు రేపు హాలిడేనే ఉంటుంది. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకునే వాళ్ళు ఎనీ టైం మీరు మెసేజ్ చేయొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు మెసేజ్ చేస్తే నేను ఫ్రీ ఉన్నప్పుడు చూస్తాను, మీకు ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మరి మనము మీరు మీ ప మీ లైఫ్లో ఏం జరగబోతుంది అని మీరు కూడా అమ్మవారికి అనుకోండి. ప్లీజ్ అమ్మ, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ లైఫ్లో నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది వాళ్ళ లైఫ్ అనేది మీరు చెప్పండి అమ్మా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఒకటండి, ఇది లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం యద్భావం తద్భవతి. మనమే ఆత్మస్వరూపులము, మనమే శక్తి స్వరూపులము. మనకి ఏ క్రిస్టల్స్ కానీ, పూసలు కానీ, కుంకుమలు కానీ ఇవన్నీ మనకి ఏ అవసరము ఉండదు. అవి కొంతవరకే, వాటికి ఎనర్జీ ఇచ్చి మనతోటి పెట్టుకుంటున్నాము. ఇగో ఇది ఎనర్జీ స్టోన్ అనేటువంటిది ఇట్లా. అంటే మనం ఎనర్జీ ఇచ్చి అక్కడ పెట్టి ఆ స్టోన్ను చూసినప్పుడల్లా దా ఆ ఎనర్జీ ఉంది ఈ స్టోన్కి అనేది. ఆ పూసకు కూడా మనం ఎనర్జీ ఇచ్చి పెట్టి అదొక ధైర్యం మన మానసికంగా. నేనేమంటున్నానంటే మీరు ఏదైనా స్ట్రగుల్స్ అవుతుంటే చాలామంది రీడింగ్లలో నేను చెప్తున్నాను కదా, ఆ స్ట్రగుల్స్ నుంచి బయటపడాలి అంటే అదే పూ నా దగ్గర పూసలు, అదే క్రిస్టల్స్, పూసలు, డైమండ్స్ ఇలాంటివి అని చెప్పేసి సొల్యూషన్స్ అడుగుతున్నారండి. నేను చెప్పేది ఒకటండి, యద్భావం తద్భవతి, ఆనందో బ్రహ్మ. ఉన్నదంతా ఆనందం. మనం ఏది భావిస్తే అది. మనం ఎక్కువ సాడ్గా అన్ని బాధలు చెప్పుకొని అందరికి తిరిగామనుకోండి, ఇంకొక బాధ వచ్చి కూర్చుంటుంది. అదండి, మనం ఎప్పుడు హ్యాపీగా అందరితో పంచుకొని సరదాగా నవ్వుకుంటూ ఉంటామనుకోండి, అలాంటి సిచ్యువేషన్ మీరు గమనించండి. ఆనందో బ్రహ్మ, యద్భావం తద్భవతి. ఎప్పటికీ చిరునవ్వు లేకుండా, అంటే నాతో క్రిస్టల్స్ కానీ పూసలు, డైమండ్స్ ఇవైతే ఏం లేవండి. నేను కూడా ఏమి వేసుకోను, గో నార్మల్గా బ్యాంగిల్స్ మాత్రమే ఉంటాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి, అంటే మనం మనం మన లోపలనే మనమే భగవత్ స్వరూపులం. మన లోపల ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని చైతన్యపరిస్తే మనము అదే అయిపోతుంది. మనకి ఈ ఏంటంటే ఈ స్ట్రగుల్స్ తోటి మన ఆత్మ అంత మసకబారిపోయింది. ఆ మసకలన్నిటినీ తీస్తే ఎట్లా కొండ అంతా మబ్బులు తట్టినట్లు ఎలా ఉంటుందో, ఆ మబ్బులు పోతే వర్షం పడిన తర్వాత కొండ ఎలా అవుతుంది? తేటగా తెల్లగా అవుతుంది. కడిగేసినట్టు ఉంది అని అంటుంటారు కదా, అలా అవుతుంది. అదండి ఈ మన ఆత్మకి, మన జీవాత్మకి పట్టినటువంటి ఆ మకిలను తొలగిస్తే పరమాత్మను మనం చేరుకోగలుగుతాము. మనం ఏంటికొచ్చాము అనేటువంటిది ఉంటుంది. ఊకే పదే పదే వరీ కావద్దండి. Thank you so much అండి. నా సబ్స్క్రైబర్స్ మీరు స్ట్రెంత్ కావాలి అనేటువంటి ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. Thank you so much అండి. ఇప్పుడు ఒకసారి మనం మళ్ళీ కంటెంట్లోకి వెళ్దాం. మీకు ఇవన్నీ ఇష్టం లేకపోతే డైరెక్ట్ కంటెంట్కి వచ్చి వినండి అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు మన ఛానల్లో ఫస్ట్ అమ్మవార్లు స్వామివార్ల దర్శనం ఉంటుంది. తర్వాత కాస్త లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ ఉంటాయి. తర్వాత రీడింగ్ ఉంటుంది. మళ్ళీ లాస్ట్కి లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ ఉంటాయండి. మీకు రీడింగ్ ఇచ్చాక కూడా నేను లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ అయితే ఇస్తున్నానండి. Thank you so much అండి. ఇంకో మీకు నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరగబోతుందంటే the world వచ్చిందండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నెక్స్ట్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఇదండి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది? త్రీ ఆఫ్ కప్స్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ ఇదండి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి. Three of wands. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి సిక్స్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి. The devil వచ్చింది ఏంటండి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ the tower వచ్చింది. ఓకే అండి. అయితే మనము క్లార్ ఈ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అయితే ఇదండి, ఇక్కడ పెట్టేసుకుందాము. సరే, మన డెవిల్కి, టవర్కి, ఈ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదామండి. కాస్త లేట్ అయినా డెవిల్ ఎందుకు వచ్చిందో తెలుసుకుందాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ లైఫ్లోకి డెవిల్ ఎందుకు వస్తుంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా అనుకోండి, అసలు డెవిల్ ఎందుకు వచ్చింది? అయితే మీరు ఇది తెలుసుకోనికి మాత్రమే. ఓకే అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డెత్ వచ్చింది. కంగ్రాలేషన్స్ అండి. ఓకే, డెవిల్కి ఇది అడిగాము మనం. ద టవర్కి ఏంది? ఓకే అండి, టవర్కి జడ్జిమెంట్ వచ్చింది. Thank you so much అండి. ఇది ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి ఏంటి చెప్పండి universe. Okay, ace of cups. బాగుందండి రీడింగ్ మొత్తం మీద. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డెత్ కార్డ్ వచ్చింది. అంటే మీ లైఫ్లో ఉండేటువంటి, మనం ఏంది సొల్యూషన్ బేస్గా అడిగినప్పుడు డెత్ కార్డ్ వచ్చింది కదా బాటమ్ ఆఫ్ the deck. మీ లైఫ్లో ఉండేటువంటి స్ట్రగుల్స్ అయితే డెత్ కాబోతున్నాయి. అంటే అన్నీ సమసిపోతాయి, ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి మీ లైఫ్లో అనేటువంటి తీసుకుందామండి. నెక్స్ట్ మనము ఇక చూడండి అండి, the world అని అంటే మీరు మీ స మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఎవరి గురించి పట్టించుకోరు, పని గురించి ఫోకస్ పెడతారు. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ అనుకున్నది మీ అనుకున్న వాళ్ళని మిమ్మల్ని మీరు వదలరు, వేరే వాళ్ళ గురించి మీరు పట్టించుకోరు. మీ జాబ్ ఏందో, కెరీర్ ఏందో, మీ పని ఏందో మీరు చూసుకుంటారు అన్నట్లు. అది మీ ఫోకస్ మీద మీరు బయట ప్రపంచంతో మీరు ఏం కనెక్ట్ కనెక్షన్ ఏం పెట్టుకోకుండా మీది మీరు ఉంటారండి. మీ లైఫ్ చాలా నెక్స్ట్ కార్డ్ ఏది వచ్చింది కదా, ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీకు మనీ ఆపర్చునిటీస్ మాత్రము ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో వినబోతున్నారు. మీ లైఫ్లోకి రావాల్సినటువంటి మనీ అయితే రాబోతుంది. ఇది జనరల్ రీడింగ్ అండి.
ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి. అదే మేమిచ్చి ఏండ్ల నుంచి అవుతుంది, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏమిస్తారు అనేటువంటిది అంటుంటారు. ఏం లేదండి, వాళ్ళు అయితే మాకు మనకి రిలేటెడ్గా ఈడ ఎట్లా వచ్చిందంటే ఈడ డెవిల్ డెవిల్ వచ్చింది, మళ్ళీ ఇట్లా వచ్చింది. అంటే ఈ మీరు ఎవరికైనా అమౌంట్ ఇచ్చారనుకోండి, నేను చెప్తున్నాను కదా, ఎవరికైనా అమౌంట్ ఇచ్చి ఉంటారు. ఆ అమౌంట్ ఎలా రావాలి, ఎట్లా రాబట్టుకోవాలి అనేటువంటిది మీ ఆలోచన ఉండినది. అయితే అది ఏ రూపకంగానో అంటే మీరు ఒక రూపకంగా ఇస్తే ఇంకో రూపకంగా వాళ్ళు ఇవ్వబోతున్నారు అన్నట్లు. ఇప్పుడు మీరు మనీ ఇచ్చింటారు, వాళ్ళతోటి ఓ ప్లాట్ ఉందనుకోండి, ఆ విధంగా ఇవ్వబోతున్నారు అన్నట్లు. ఏదో రూపకంగా అయితే మీకు రావాల్సినది అయితే మీకు వస్తుందన్నట్లు. మీకు ఇన్ని రోజులు ఎందుకు రాలేదంటే ఈ డెవిల్ లాంటి పర్సన్స్ లేకుంటే మీ మధ్యలో పెట్టినటువంటి మధ్యలో వాళ్ళు పెట్టింటారు కదా, వాళ్ళ వల్ల చెడుగా ఉండడం వల్ల, మీతోటి చెడు ప్రభావం మీ మీద ప్రయోగించడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చింది. మీరు అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడి ఒక మనీ పరంగా ఒక స్టెబిలిటీ అంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేసేటువంటి స్టెబిలిటీగా మీరు ఉండబోతున్నారు అనేటువంటిది ఇదండి. ఇది మీకు మీకు రావాల్సింది మీకు వస్తుంది, మీ లైఫ్ బ్రైట్గా ఉండబోతుంది అనేది తెలుస్తుందండి. ఇదండి ఇప్పుడు ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది అంటే మీరు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు. మీ మీద అంటే మీ పర్సన్ ఎవరైనా, పర్సన్ అంటే ఇది ఎవరినైనా తీసుకోవచ్చండి, ఏదో ఒక వీడియోలో చెప్పలేకపోతుంటాను. అంతే చాలామంది డౌటు అంటే కొంతమంది స్పిరిచువల్ జర్నీలో ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే పర్సన్ అని ఎందుకు అనాలి, అమ్మ నాన్న అనుకోవచ్చు కదా అని. అంటే ఇప్పుడు మొత్తం ఏం చేస్తున్నారు, పర్సన్స్ కోసమే ఎక్కువ చూస్తున్నారు, తల్లి కూతుర్లు వాళ్ళు తక్కువ చూస్తున్నారండి. పర్సన్ అని అంటే ఈ పర్సన్ నుంచి ఏదైనా ప్రేమ రాలేదు, ఇన్ని రోజులు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఆ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు అనుకుంటే తల్లి కూతుర్లు కానీ, కొడుకు తండ్రి కొడుకులు కానీ, కొడుకు సరిగా చూసుకుంటలేరు అని అంటే ఇప్పుడైతే ఆ కొడుకు సరిగా చూసుకోబోతున్నారు. ఒకవేళ నిజంగా హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు ఏదో ఈ డెవిల్ లాంటి పర్సన్స్ రావడం వల్ల డెవిల్ లాంటి పర్సన్స్ రావడం వల్ల మీ మధ్యలో ఒకవేళ వచ్చింది సపరేషన్ అనుకుంటే వాళ్ళైతే ఆ సపరేషన్ నుంచి బయటపడి మీ మధ్యలో ఏదైనా చిన్న చిన్న గొడవలు వచ్చాయనుకోండి, అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడి యూనివర్సు ఈ యూనివర్స్ మీకు వాళ్ళని ఒక ప్రేమపూరితమైనటువంటి వ్యక్తుల్లాగా మార్చి మీ లైఫ్లోకి పంపిస్తుందండి. తప్పకుండా మీకు ఆ సిచ్యువేషన్ నుంచి ఈ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీరు బయటపడబోతున్నారు, హ్యాపీగా ఉండబోతున్నారు. మీరు మీ పర్సన్ కలిసి, మీ పర్సన్ మీరు ఇంతకు ముందుకు ఏదైతే ప్రేమ చూయించారో అతిగా ఆ ప్రేమ అయితే మీకు చూయించబోతున్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఇదండి. నెక్స్ట్ ఇక చూడండి, మీరు చూపించినటువంటి ప్రేమ. Thank you so much అండి, కంగ్రాలేషన్స్. మీకు మనీ పరంగా కూడా చెప్పాను కదండి, మీరు మనీ ఇచ్చిండు మీ లైఫ్లోకి మనీ కూడా వస్తుందని అని చెప్పేసి మనీ పరంగా కూడా వాళ్ళకి వాళ్ళు మిమ్మల్ని ఒక మదర్ ఫాదర్ లాంటి ప్రేమ మీకు అందించబోతున్నారండి. అంటే ఆ స్థాయిలో ఉండి మీకు అందించబోతున్నారు. ఒకవేళ తండ్రి కొడుకులైతే చాలా కొడుకు తండ్రి మీద చూయించవచ్చు ప్రేమ, తండ్రి కొడుకు మీద, తల్లి కూతురు మీద చూయించవచ్చు. అట్లా అండి. మీరైతే చాలా మంచిగా మీరే ఉండబోతుంది అన్నట్లు. మీరు ఏదైతే ప్రేమ కోసం ఎన్ని రోజులు వెయిట్ చేశారో ఆ ప్రేమ అయితే మీకు నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో రాబోతుందని యూనివర్స్ మెసేజ్ అండి. మీకు లాంగ్ డిస్టెన్స్లో కానీ ఉంటే మీ దగ్గరికి ఒక గుడ్ న్యూస్ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ అయితే అనుకుంటా ఉన్నారు. కంగ్రాలేషన్స్ అండి, చాలా బాగుంది రీడింగు. మీ లైఫ్లో ఉండేటువంటివి అన్నీ తొలగిపోతాయండి. ఇంకా మనం ఈ కార్డ్స్ గురించి కూడా చెప్పుకున్నాం కదా. మనం ఇది టవర్ వచ్చింది అని అంటే ఈ టవరు ఇంతకు ముందుకు గొడవలు గొడవలు అని అనుకున్నారు అనుకోండి, ఈ గొడవల నుంచి అయితే మీరు రిమూవ్ అయ్యి మీకు యూనివర్స్ సపోర్టింగ్ ఉందండి. మీరు ఒక స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టబోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. మీరు మీ పర్సన్ కూడా స్పి మంచిగా మారి ఒకరి మీద ఒకరు ప్రేమగా ఉండి మంచి హ్యాపీగా ఉండి, ఇక చూడండి మదర్ ఫాదర్ ప్రేమ అనేది మీరు ఉండి మీరిద్దరు కలిసి ఆధ్యాత్మిక అడుగు మార్గంలో ప్రయాణానికి కూడా మీరు మూవ్ అవ్వబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇంకా యూనివర్స్ సపోర్టింగ్ మీకు ఉంది అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఇక నుంచి ఈ గొడవ గొడవలకి మీకు ఆ భగవంతుడే మీకు జడ్జిమెంట్ చూపిస్తాడు. మీకు మంచి లైఫ్ అయితే చూపించబోతున్నారండి. ఈ డెవిల్ లాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడి మీరు ఆ మనీ స్ట్రగుల్స్ నుంచి బయటపడబోతున్నారు. అర్జెంటుగా మీ లైఫ్లోకి వచ్చేటువంటి మనీ ప్రాపర్టీస్ కానీ లేకుంటే మీ పర్సన్స్ కానీ అర్జెంటుగా వస్తారండి. కంపల్సరీ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఉండేటువంటి ఈ డెవిల్ లాంటి పర్సన్స్ కానీ, ఈ టవర్ కానీ, ఈ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ కానీ ఇవన్నీ మీ లైఫ్లో డెత్ అయిపోతాయండి. చూసారండి, డెత్ కార్డ్ వచ్చింది. ఈ స్ట్రగుల్స్ నుంచి మీరు డెత్ అయిపోతారు. నెక్స్ట్ మీ లైఫ్ అయితే the empress లాగా ఇలా ఉండబోతుంది అని చెప్పేసి అయితే మీరు ఎవరు మంచి ఎవరు చెడు అనేది కూడా మీరు తెలుసుకోబోతున్నారు. వాళ్ళ గురించి మీరు కొన్ని సొల్యూషన్స్ అయితే తీసుకోబోతున్నారండి. చాలా బాగుంది వీడియో, తప్పకుండా లైక్ చేయండి అండి. త్రిబుల్ సెవెన్ అని టైప్ చేసి ఏడుకొండల స్వామిని మీరైతే క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. ఇక చూడండి, మీరు మనీ పరంగా మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలగవచ్చు. మీరు కూడా కొంతమందికి హెల్ప్ హెల్ప్ చేయొచ్చండి. ఇంకొకటి ఏంది, క్వీన్ ఆఫ్ కప్స్ అని అంటే మీరు ఆశించినటువంటి ప్రేమ మీ లైఫ్లోకి రాబోతుంది, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ రాబోతుంది అని. మీరు లైఫ్ ఎంజాయ్గా ఉండబోతున్నారు. మీకు మనీ కూడా రాబోతుంది, ఏదో విధంగా మీ లైఫ్లోకి మనీ రాబోతుంది అన్నట్లు. లేకుంటే ఏదైనా మనీ వచ్చేటువంటి జాబు మీరు మీ సర్కిల్ ఏర్పాటు చేసుకొని మీరు మీ పర్సన్ మాత్రమే, ఇంకా వేరే ప్రపంచం అవసరం లేదు అన్నట్లు ఒకరి మీద ఒకరికి అయితే ప్రేమగా ఉండబోతున్నారు. ఇగో లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి అవకాశాలు కానీ, ఇన్ని రోజులు ఏదైనా అవకాశాల గురించి వెయిట్ చేస్తుంటే అవకాశాలు రావడము, లేకుంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావడము, మీరు హ్యాపీగా ఉండడము, మీకు గుడ్ న్యూస్ తీసుకొని రావడము, వాళ్ళు మీరు హ్యాపీగా ఉండడము, అర్జెంటుగా మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఒక ఇంప్రెస్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు. Thank you so much అండి. త్రిబుల్ సెవెన్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోనండి. ఓకే అండి. రీడింగ్స్ ఉండడం వల్ల నైట్ వీడియో పెట్టలేదు, మార్నింగ్ వీడియో కూడా ఇప్పుడు లేట్ అయ్యిందండి. Thank you so much అండి. రీడింగ్స్ వాళ్ళు వెయిట్ చేసి అలా తీసుకోవడం జరిగింది. నాకు టైం సెట్ అవ్వక నేను ఈరోజు లైవ్ కూడా పెడతానండి. లైవ్లో మీరు అడగొచ్చు. ఒకవేళ లైవ్లో కాదనుకుంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి. వన్ క్వశ్చన్కి ఫిఫ్టీ ఫైవ్. ఓకే, మీరు వన్ క్వశ్చన్ అంటున్నారు, టూ త్రీ క్వశ్చన్స్ అడుగుతున్నారు. త్రిబుల్ వన్ పే చేస్తే టూ త్రీ క్వశ్చన్స్ అడగొచ్చు. టూ క్వశ్చన్స్కి ఇంకో క్వశ్చన్ బోనస్. ఓకే అండి, thank you so much. నా నెంబర్కే మెసేజ్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Nine six one eight nine five four five nine three పైన ఉంది కదండి, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. కాల్స్ చేయొద్దండి, మెసేజ్ చేయండి. వేరే వాళ్ళకి రీడింగ్ ఇస్తుంటే మీకు నేను రిప్లై ఇవ్వలేను. ఆల్రెడీ ఉన్నారు. ఇంకా ఈరోజు రేపు నాకు సెలవే ఉంటుందండి, సెకండ్ సాటర్డే సండే. ఒకవేళ రీడింగ్లు తీసుకున్న వాళ్ళు ఎప్పుడు ఉండొచ్చు. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిందనుకోండి, మళ్ళీ ఈవినింగ్ టైం వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. మీకు ఇప్పుడు కావాల్సిన వాళ్ళకు వీడియో చూసినమ్మడే మీకు కావాలంటే త్రిబుల్ వన్ పే చేసి త్రీ క్వశ్చన్స్ అడగొచ్చండి. Thank you so much. There is something better అండి. ఇక నుంచి మీకు బెటర్గా ఉండబోతుందని యూనివర్స్ మీకు గైడెన్స్ అండి. ఏంజల్స్ ఎస్ అంటండి. Thank you so much అండి. ఏంజల్స్ కూడా మనకు సపోర్టింగ్ మంచిగా చెప్తున్నాయి. మీరు ఏ దాని గురించి అయితే అదే ఊకే మదన పడుతూ బాధపడుతూ ఇంకా రాలే ఇంకా రాలే అని వరి అవుతూ ఉంటారో కాస్త వెయిట్ చేయమని అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉందండి.
Thank you so much అండి. ఫార్గ్యూనెస్ అంట అండి. ఒకవేళ మీ దగ్గర మనకు రీడింగ్లో కొంత నెగిటివ్ వచ్చింది కదా, డెవిల్, టవరు ఇవి వచ్చినాయి కదా, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్, అవి ఫర్గివ్నెస్ అయితే చేయండి. ఇంప్రూవింగ్ హెల్త్ అండి. ఓవర్గా థింకింగ్ చేసేసి వాటి గురించి హెల్త్ పాడు చేసుకోవద్దు అని చెప్పేసి అయితే చెప్తున్నారండి. ఏ ఇయర్ ఫ్రమ్ now ఇప్పుడు మీకు కొత్తగా స్టార్ట్ కాబోతుంది, మంచిగా సంథింగ్ బెటర్గా ఉండబోతుంది ఇక నుంచి, ఆ సిచ్యువేషన్ నుంచి అని అని చెప్పేసి చెప్తుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మన గత జీవితమే ఇప్పుడు డిజైన్ అయ్యిందండి. ఇప్పుడు మనం ఎలాంటి జీవితాన్ని, ఎలాంటి విత్తనాలు వేస్తామో అదే డిజైన్ అవుతుంది. మనం పొలం దున్నినము, విత్తనం వేసినము, ఒక విత్తనం వేసి ఇంకొక వేప విత్తనం వేసి మామిడి పండు కాయమంటే కాయదు కదండి. మనము ఊకే సాడ్గా ఆలోచించుకొని నాకు రావాలి, నాకు హ్యాపీ కావాలి అని మీ ఆలోచన తీరు మార్చుకోండి. యూనివర్స్ సపోర్టింగ్ కూడా మీకు హ్యాపీగా ఉంచబోతుంది. Thank you so much అండి. ఏంజల్ నెంబర్స్ అనుకోండి. ఫైవ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, సిక్స్ అండి. Two five six two four అండి. ఓ ఏంజల్ నెంబర్స్ వస్తలేవు, కాకపోతే వరుసగా వస్తున్నాయి. ఫోర్ అండి. ఫోర్లు ఎవరు అనుకుంటున్నారు? ఫోర్లు త్రీలు ఎక్కువ వస్తాయి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫోర్ అండి, త్రిబుల్ ఫోర్ వచ్చింది చూడండి. అదే ఫోర్ ఎవరు అనుకుంటారో ఏమో, వరుసగా త్రిబుల్ ఫోర్లే వచ్చాయి. కంగ్రాలేషన్స్ అండి, ఎవరు అనుకున్నారు? ఫైవ్ డబల్ ఫైవ్ వచ్చినట్టుంది. మళ్ళీ ఫైవ్ త్రిబుల్ ఫైవ్ వచ్చింది చూడండి అండి. ఫైవ్లు ఎవరు అనుకుంటారో వాళ్ళకు కూడా కంగ్రాలేషన్స్ అండి. ఫోర్ అండి, double four last. Zero. Okay, మనం జీరో కాడ ఎందుకు ఆపేద్దాం, నెక్స్ట్ ఏది వస్తుందో అదే తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. ఈ జీరోకి ఏం భయపడద్దు. ఒకవేళ మీరు భయపడినట్లయితే ఏదో అది క్వశ్చన్ ఓన్లీ తక్కువ అమౌంటే కదండి. త్రిబుల్ వన్ పే చేసి త్రీ క్వశ్చన్స్ అడగండి అండి. Thank you so much universe. Last చెప్పండి. టూ అండి. టూ అంటే చంద్రునికి అది అంటే మానసిక అశాంతి ఉండబోతుంది అన్నట్లు. ఇంతకుముందు మనకు జీరో పడింది కదా, ఆ జీరో ఏంటికి అని అంటే మీ లైఫ్లో మానసిక అశాంతి రాబోతుంది. ఆ అశాంతి నుంచి బయటపడాలి, ఏ దేనివల్ల వస్తుంది అనేటువంటిది మీరు తెలుసుకోవాలంటే త్రిబుల్ వన్ నా నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి పే చేసి సింపుల్గా తెలుసుకోవచ్చండి.
అంటే ఇంకా ఇంటి దగ్గరనే ఉంటాను కదా, నేను మీకు రీడింగ్స్ అట్లా ఇస్తుంటాను. ఒకవేళ లెటర్స్ చూ చూద్దామండి. లెటర్స్ చూడట్లేదు కదా, చూద్దాము. Thank you so much అండి. వీడియో లేట్ అయింది అంటే రీడింగ్స్ వేరే వాళ్ళ రీడింగ్లో ఉండడం వల్ల లేట్ అయింది, ఏమనుకోవద్దు. వాళ్ళ ఆఫీసులలోకి వెళ్తారని చెప్పేసి. ఇది ఒకటండి, ఇందులో రాకపోతే ఏం వరీ కావద్దండి. ఎస్ అండి, ఫస్ట్ ఎస్ వచ్చింది. ఎస్ వచ్చిందంటే అందరికీ వస్తు వర్తిస్తుంది. P I L C E R Q O Z F Y G X H M N V K. అయితే ఈ ఎక్స్కి జెడ్కి ఇట్లా ఉండవు కదా పేర్లు, మధ్యలో వచ్చినా సరే లెటర్ తీసుకోవచ్చండి. Thank you so much. Pronunciation వచ్చినా తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఒకవేళ రీడింగ్ అంటే ఊకే బాధపడుకుంటూ మానసికంగా వేరే వేరే అంటే హెల్త్ ఇష్యూస్ తెచ్చుకునే బదులు వాటికి అయ్యే టెస్టుల కంటే ఇవి ఏదో తెలుసుకొని ధైర్యంగా ఉండడం బెటర్ కదండి. అది చెప్తున్నాను. సరే అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. ప్లీజ్ మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి నా నెంబరు. తప్పకుండా రీడింగ్ తీసుకోండి అండి. ఇదండి. సర్వే జనో సుఖినో భవంతు.